నమస్తే. ఇవాళ మనము దేని గురించి మాట్లాడుకోవాలంటే ఒక విశృంఖల క్రీడగా మారిన మన మీడియా వ్యవస్థ గురించి మాట్లాడుకోవాలి. మనము ఏబిఎన్ చూస్తున్నాం, మా ఆంధ్రజ్యోతి పేపర్ చదివినా, TV9 చదివినా, మహా న్యూస్ చూసినా, మహా న్యూస్ అయితే నాకు అసలు తెలియని కూడా తెలియదు, ఇప్పుడు చూసిన వాడిని. కానీ ఎవరిని చూసినా, ఏ మీడియా వ్యవస్థని చూసినా, ఏ జర్నలిస్ట్ వ్యవస్థని చూసినా పూర్తిగా ఆ జర్నలిజం అనే ముసుగుల ఒక విషాన్ని జిమ్మే కుట్ర జరుగుతుంది తప్పితే ఎవడు వాస్తవాలని చెప్పేటోడు లేడు. There are no truths, there are no facts, everything is false, everything is fake. ప్రతి దాన్ని ఎగ్జాజరేట్ చేసి చెప్పడం ఎట్లా పెడతారు? ఈరోజు మనలో కూడా చాలామంది అనుకుంటున్నాం, అరే తప్పు కదా, దాడి చేయొద్దు కదా, ఎవరైనా సరే అది మన వాళ్ళు చేపించకపోయినా ఎవరైనా నొచ్చుకొని చేసినా కూడా అది తప్పు కదా అని అంటున్నాం కదా. మనము చాలా స్వచ్ఛంగా చాలా అమాయకంగా అంటున్నాం ఈ మాట. ఎందుకంటే మనం మర్చిపోయినాం, చాలా మర్చిపోయినాం. ఇదే మీడియా ఛానల్ కదా, ఇట్లాంటి మూర్ఖత్వమే కదా మనల్ని చాలా మోసం చేసింది. ఏం చేసిరు మనల్ని? 2009 డిసెంబర్ 8 తారీఖు ఇట్లనే ఓకే దిగ్విజయ్ సింగ్ ఇట్లా అంటుండంట, ఓ తెలంగాణ 10th schedule వస్తుందట, హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం చేస్తారట అని మన యువతని రెచ్చగొట్టి, అవునా మేము ఇంత కొట్లాడినా కూడా మనకి తెలంగాణ రాదా అనే ఒక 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 నైరాశ్యంలోకి మనల్ని నెట్టేసి వాళ్ళని చంపే ప్రయత్నం చేశారు. They are not suicides. వాళ్ళు మళ్ళీ బలిదానాలు చేశారు. ఎవరి వల్ల చేశారు? ఇలాంటి విశృంఖల క్రీడ వల్ల జరిగింది, ఇట్లాంటి విష ప్రచారం వల్ల జరిగింది. నొచ్చుకొని మనల్ని బాధపడ్డది మనం మర్చిపోయినామా? వీళ్ళ ఇదంతా కన్స్ట్రక్టివ్గా మనల్ని దెబ్బకొట్టనీకి, కన్స్ట్రక్టివ్గా మనల్ని డైవర్ట్ చేయనీకి. సరే డైవర్ట్ కావద్దు, డైవర్ట్ కావద్దు, చాలా డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. మనోళ్ళని ఎంతవరకు ఓపిక పడతాం, ఎంతవరకు ఓపిక పట్టగలుగుతారు ఎవరైనా? ఇప్పుడు కొంతమంది సంయమనం పాటిస్తే పాటిస్తూ ఉండవచ్చు కాక మనకుండే రిస్ట్రిక్షన్స్ వల్ల, అందరూ అట్లా ఉండరు కదా. ఎంతవరకు ఆపగలరు మన లీడర్లైనా? ఇన్ని రోజులు ఆపుతూ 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 ఓపిక పడుతూనే వచ్చారు కదా. సో అందుకే ఎవరిని మనము ఏదో కైండ్నెస్ చూపెట్టడం, మెర్సీ చూపెట్టడం అవసరం లేదు. ఎవరికి ఏది జరగాలో, శిష్ట రక్షణ జరగాలంటే దుష్ట శిక్షణ తప్పదు. So nature has took its course. ఎవడు ప్రేరేపించింది కాదు అది, ఒక రెస్పాన్స్గా వాళ్ళు రెస్పాండ్ అయిన విధానం అది. అంతలో వాళ్ళని ప్రోవోక్ చేసి, వాళ్ళని రెచ్చగొట్టి, వాళ్ళ నుంచి ఆ హీట్ని తీసుకొని ఇప్పుడు విక్టిమ్ కార్డ్ ఆడుతున్నారు. ఇప్పుడు బాధితులుగా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటేంటంటే the best thing ఇప్పటివరకైతే no media channel had took their side. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసింది తప్పని, వాళ్ళకి తెలుసు వాళ్ళు ఆ థంబ్నైల్స్ పెట్టడం తప్పని. అవును తప్పు, దాడి చేయడం ఎవరైనా ఎవరి మీదైనా దాడి చేయడం తప్పే, ఏ వ్యవస్థ మీదైనా దాడి చేయడం తప్పే. కానీ విలయం విజృంభించి ఈ ధర్మస్థాపన కోసం ఏదైనా జరగాలి అంటే తప్పదు కదా. It will take its course. జరిగింది, అయిపోయింది. ఇప్పటికైనా సరే ఎవరెవరు ఏ ఏ స్థాయిలని వాళ్ళు నిర్ణయించుకొని, ఇప్పుడు నా స్థాయి ఇంతే, నేను ఎక్కువ తక్కువ మాట్లాడితే it is not good, right? అట్లానే ఏ జర్నలిజం అయినా ఏ వ్యవస్థ ఆ వ్యవస్థ పని చేయాలి. పబ్లిక్ డిసెంట్ని కూడా నేను తీసుకోలేను, కానీ నేను అందరినీ ఇష్టం వచ్చినట్టు, ఎంత జుగుప్సాకరమైన తమ్నేల్స్ చూడది. ఎవడన్నా ఎవరి గురించి అయినా అట్లా పెడితే, ఈవెన్ if Revanth Reddy మీద కూడా అట్లాంటి తమ్నేల్స్ పెడితే తప్పు, డెఫినెట్లీ తప్పు. ఈ పర్సనల్ లెవెల్కి ఎంత నీచానికి దిగజారిరు, ఎంత నీచానికి. వాళ్ళు చేసిన పాపం ఏంది? తెలంగాణ గురించి కొట్లాడింది వాళ్ళు చేసిన పాపమా? తెలంగాణ తీసుకొచ్చింది వాళ్ళు చేసిన పాపమా? ఈరోజు మనము ఓటర్లుగా మనము ఫెయిల్ అయ్యి వాళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టి అయినా కూడా వాళ్ళు మన కోసం పనిచేయడం వల్ల తప్ప ఎందుకోసం వాళ్ళు ఈ శిక్ష అనుభవించాలి? అందరూ తెలుసుకోవాలి. This has to happen and we have to make our voice heard. మనం ఖచ్చితంగా మన సామాజిక మాధ్యమాల్లో ఎవరిని నొప్పించకుండా మన గొంతుకని మనం వినిపించాలి. ఆ కమెంట్ రూపంలో కానీ, లేకపోతే పోస్టుల రూపానైనా కానీ, లేకపోతే ఇంకే రూపంలో కానీ మన వాయిస్ని మనం వినిపించాలి. అది డెరాగేటరీగా ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు టక్కన ఇప్పుడు మనం ఒక పోస్ట్ పెట్టంగానే అమ్మల నక్కల్ని తిట్టేస్తారు. That is the kind of culture they have. మనము అంత లోకి దిగజారొద్దు, మనల్ని దిగజార్చే ప్రయత్నం జరుగుతుంది. So let's concentrate, let's be focused on, మన నాయకులు చెప్పినట్టు, let's be focused on bringing out their 420 homies and how they deprived our citizens and their voters. So అది మనం మంచి అందరికీ చెప్పుకోగలగాలి. చెప్పుకోలేకనే చాలా తప్పు చేసినాం, ఇంకా కూడా ఆ తప్పు చేయకూడదు. Thank you, thank you all.